నేను బాగుండాలి, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కోడిగుడ్డు ఉల్లిపాయ కూర వండుతుంది. ఎట్ట వండుతున్నానో చూడండి. ఇగో ఉల్లిపాయలు కట్ చేసా, శుభ్రం కడిగి ఉల్లిపాయలు కట్ చేసుకున్నా. కూర వండుదాం. ఆయిల్ వేసుకుందాం. తాలింపు గింజలు వేసుకుందాం. 2 ఉల్లిపాయలు వేద్దాం, ఎక్కువ వద్దు. ఒక స్పూను చాలు. ఎండుమిర్చి వేసుకుందాం 3. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. 2 రబ్బలు కరివేపాకు. అయింది, కాగింది. ఉల్లిపాయలు వేసుకుందాం. కొంచెం ఉప్పు పసుపు వేసుకుందాం. ఒక అర స్పూన్. ఒక స్పూను సాల్ట్ కూడా తర్వాత వేసుకోవచ్చు.
ఇది మూత పెట్టుకోకుండానే వేపుకోవాలి కాసేపు. మూత వేసామంటే నీరు లాగిద్ది. కొంచెం మగ్గినాక అప్పుడు ఉప్పు వేసి పసుపు వేసి వేపుకోవాలి. ఒక 5 నిమిషాలు ఆగనిద్దాం. ఐదేనే ఉండాలి, స్టవ్ తగ్గించొద్దు. కూర మగ్గేలోగా గుడ్లు ఒలుచుకుందాం. నీళ్ళు తీసుకొచ్చే నీళ్ళు వేస్తా ఒలిచి. ఉల్లిపాయ తొక్కబడింది దీంట్లో, ఉల్లిపాయలు వేసాం కదా. దీంట్లో మీకు అవసరం వేసుకోవాలనుకుంటే అల్లం చిల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లా. ఇంకా యాగాలి. ఇది కోడిగుడ్డు ఉల్లిపాయ ఇగురు. ఇది దీనికి అల్లం చిల్లిపాయ కావాలంటే వేసుకోవచ్చు. ఉట్టు ఉప్పు కారంతోనే పల్లెటూరు మేము చిన్నప్పుడు మా అమ్మమ్మలు చేసిన కూర చేస్తున్నా. ఉట్టు ఉప్పు కారంతో మసాలా లేకుండా కోడిగుడ్డు వేసి వండుతున్నా, ఎగిరేస్తున్నా. చూడండి ఎట్లా ఉండిద్దో, మీరు కూడా తిని చూడండి. చేస్తున్నాను చూడండి, ఏముండదు, ఉప్పు కారం పసుపే కోడిగుడ్లు. చాలా బాగుంది, టేస్ట్గా ఉంటుంది. వేగనిద్దాం, కాసేపు టైం పట్టిద్ది, 5 నిమిషాలు ఇంకేకైనా వేగనిద్దాం. ఈ ఉల్లిపాయ మూత పెట్టిన దానికి ఏమంటే నీరు లాగుతూ ఉండేది ముక్క.
మగ్గింది. కోడిగుడ్లు వేసుకుందాం. కోడిగుడ్లు కట్ చేద్దాం. కోడిగుడ్లు కట్ చేసి వేసుకుందాం. జారిపోతుంది. ఇట్ట వేయకూడదు. ఇది కూరకి ఇట్ట కట్ చేసేసి తిప్ప. గుడ్డు మొత్తం కట్ చేసుకోవాలి. వేసుకోవాలి, వేసుకోవాలి. ఈ కూరకు అంతే వేసుకోవాలి. ఉప్పు కారం పట్టిద్ది. ఈ కూరకి ఇంతే వేయాలి. ఇట్ట. కారం వేసుకుందాం. స్పూన్తో చేత్తో వేసుకుందాం. ఇట్ట వేసుకోవాలి. ఒక స్పూన్ కారం పట్టిద్ది, పెద్ద స్పూన్.
ఆపేసావట్రా? ఆపేసావా?
మెల్లిగా కదిలించుకోవాలి. ఇక్కడ ఇప్పుడు మూత 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. అయిగిద్దాం. చూద్దాం. మగ్గిందండి, అయిపోయింది. ఇక్కడ చేసుకోండి కోడిగుడ్డు ఉల్లిపాయతో కూర, మసాలాలు ఏమి లేకుండా కమ్మగా రుచిగా టేస్ట్గా ఉండిద్ది. ఇంకా ఆపేస్తున్నా, అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకుందాం.